డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో పెంచేసి ఉన్న 7 వారముల వెంకన్నగా పేరుగాంచిన వాడపల్లి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కోనసీమ జిల్లా కలెక్టర్ శ్రీయుత హిమాన్షు శుక్లా IAS దంపతులు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఈ సందర్భంగా స్వామివారి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వారు స్వామివారి గురించి మాట్లాడుతూ వాడపల్లి వెంకన్నను 7 శనివారాలు దర్శించుకోవడం వలన కోరిన కోరికలు నెరవేరుతాయని అన్నారు. అలాగే కోనసీమలో ఉన్న వాడపల్లి, అయినవిల్లి, మురమళ్ళ, ద్రాక్షారామం, అంతర్వేది, అప్పనపల్లి దేవాలయాన్ని దర్శించుకునే పర్యాటక రంగంగా అభివృద్ధి చేయాలని ఈ సందర్భంగా కోరారు. ఈ ఆలయ ప్రతిష్టను ఇనుమడింప చేసేలా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తామని ఆలయంలో భక్తుల సౌకర్యాలు వివరాలు కలెక్టర్లు హిమాన్షు శుక్లా అడిగి తెలుసుకున్నారు.
ఇక్కడికి వచ్చినట్లయితే సమాచార కేంద్రం దగ్గరికి మీ వాళ్ళు ఎక్కడ ఉన్నారు, లేదంటే ఆటో దగ్గర వెళ్ళిపోండి, అక్కడ కూడా ఉన్నారు మీ వాళ్ళు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆత్రేయపురం మండలంలో ఉన్న వాడపల్లి టెంపుల్ ఇప్పుడు మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఫేమస్ అయింది. ఇక్కడ ఉన్న ప్రత్యేకమైన అంటే ఇక్కడ శనివారం రోజున కంటిన్యూస్గా 7 శనివారం ఇక్కడే వచ్చి ప్రదక్షిణ చేస్తే ఏమైనా మా మనోకామన ఉంటే అది పూర్తి అయిపోతుంది. ఇది చాలా ఫేమస్ అయింది. దీనివల్ల ప్రతి శనివారం ఇక్కడే 40,000 కంటే ఎక్కువ మంది జనాలు వస్తున్నారు. దీనికి తగినట్టుగా ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ కానీ ఆఫీసర్స్ కానీ సరైన ఏర్పాటు చేస్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరు ప్రజలతో నా విజ్ఞప్తి అంటే దయచేసి వచ్చి ఈ కోనసీమ ప్రాంతంలో ఉన్న అంత కీలకమైన గుడిని ఖచ్చితంగా వచ్చి దర్శనం చేయించుకోవాలి. దీంతో పాటు ఈ జిల్లాలో అయినవల్లి కానీ, అంతర్వేది కానీ, ద్రాక్షారామం కానీ, మురుమల లాంటి ఇంకా ఇంకా మంచి ప్రాంతాలు ఉన్నాయి. మీరు వచ్చినప్పుడు ఒక టెంపుల్ సర్క్యూట్ లాగా మొత్తం అంబేద్కర్ కోనసీమని చూసుకొని మా జిల్లాలో ఉన్న టూరిజంని కూడా ప్రమోట్ చేయాలి కోరుతున్నాను. Thank you.